తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి దయనీయంగా మారింది. నేతలు ఎప్పుడు ఎవరు జంప్ అవుతారో అర్థం కాని పరిస్థితి. ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లోకి క్యూ కడుతుంటే రాజ్యసభ ఎంపీలు బీజేపీ వైపు చూస్తున్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవని పరిస్థితి. ఉన్న రాజ్యసభ ఎంపీలు ఉంటారా లేదో తెలియని అయోమయం. కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల వలసలకు అడ్డుకట్ట వేయలేక చేతులెత్తేసిన వైనం. ఇవన్నీ ఒకెత్తు అంటే కవిత జైలు ఎపిసోడ్ మరో ఎత్తు. నాలుగు నెలలు దాటింది తీహార్కు వెళ్లి బెయిల్ వస్తుందో రాదో కూడా అర్థం కావడం లేదు. ఇలాంటి పరిణామాల మధ్య పార్టీ బతకాలన్నా, అనుకున్నది అనుకున్నట్లు జరగాలన్నా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఒక్కటే మార్గం. ఆ దిశగా నడుస్తున్నారనే చర్చ జరుగుతుంది. విలీనానికి సంబంధించి వేగంగా అడుగులు పడుతున్నాయని టాక్. ఈ మధ్య కేటీఆర్, హరీష్ ఢిల్లీ వెళ్ళి వచ్చారు. బీజేపీలో కీలకంగా ఉన్న ఓ బీఆర్ఎస్ నేతలతో విలీనానికి సంబంధించి ఈ ఇద్దరు చర్చలు జరిపారని, తర్వాత ఏం చేద్దామనే దానిపై సుదీర్ఘంగా డిస్కస్ చేశారనే టాక్ వినిపిస్తుంది. ఒకవేళ విలీనం జరిగితే బీఆర్ఎస్ నేతలకు, ఎమ్మెల్యేలకు కల్పించాల్సిన ప్రాధాన్యతలపై కూడా చర్చకు వచ్చినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ప్రచారం ఇప్పుడు రెండు పార్టీలను షేక్ చేస్తుంది. విలీనంపై అటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ నేతల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుందని తెలుస్తుంది. బీజేపీకి చెందిన ముగ్గురు ఎంపీలు బీఆర్ఎస్ ను కలుపుకునేది లేదని తెగేసి చెబుతున్నారట. పార్టీ పెద్దలకు ఇదే సందేశం పంపించేందుకు రెడీ అవుతున్నారట. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలంతా విలీనం అంటేనే బగ్గుమంటున్నారు. విలీనం వల్ల బీజేపీ లాభం తప్ప బీఆర్ఎస్ కు ప్రమాదమని తెగేసి చెబుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో పార్టీ మూలాలు కోల్పోయే ప్రమాదం ఉంటుందని కారు పార్టీ ఎమ్మెల్యేలు, కీలక నేతలు వార్నింగ్ ఇస్తున్నారని తెలుస్తుంది. ఇక బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని స్ట్రాంగ్ గా ఖండిస్తున్నారు. విలీనం అంటూ రచ్చ జరుగుతున్న వేళ మరో కొత్త ప్రచారం తెర మీదకు వచ్చింది. కేసీఆర్ కు రాజ్యసభ సీట్ ఇచ్చి మోదీ కేబినెట్ లో చేర్చుకుంటారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. కేటీఆర్, హరీష్ లో ఒకరు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉంటారని అంటున్నారు. అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారంపై బీఆర్ఎస్ వర్గాలు సీరియస్ అవుతున్నాయి. మరి ఇది నిజమా, నిజం అవుతుందా అంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు అంటూ కామెంట్లు పెడుతున్నారు మరికొందరు నెటిజన్లు.